ఇది ఒక కల్పిత కథ, వినండి. ఇలాంటి జీవితాలు కూడా ఉంటాయేమో చూడండి. నేను ఒకసారి గుడికి వెళ్ళాను. నా పక్కన ఒక అమ్మాయి గుడి గంట కొడుతూ బయటికి వినబడేలా, దేవుడా ఎందుకు ఈ కులాలు, ఎందుకు ఈ మతాలు, మనసిచ్చిన వారు మనకు దక్కాలంటే ఎందుకు ఈ అడ్డుగోడలను ఏడుస్తుంది. వెంటనే నేను అడిగాను, ఏమైందంటే అన్నాను. ఏం లేదండి అంది. మీ మాటలు అబద్ధం, మీ కల నిజం, నేను ఒక రైటర్ని, చెప్పండి అర్థం చేసుకుంటానని చెప్పాను. సైడ్కి వచ్చాం, కూర్చున్నాం. ఆ అమ్మాయి అప్పుడు చెప్తుంది ఇలా, నేను కాలేజ్ చదివేటప్పుడు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఏంటో వందల పరిచయాలు అలా వచ్చి వెళ్తే ఏదో ఒక్క పరిచయం మాత్రం ప్రాణమవుతుంది. అలా ప్రాణమయ్యాడు ఒక అబ్బాయి. ప్రేమించుకుంటున్నాం, అంతా బాగానే ఉంది. ఎప్పుడు పెళ్లి చేసుకుందామని ఒకసారి అడిగాను. ఆ అబ్బాయి తడబడ్డాడు. ఏంట్రా నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదని అడిగాను. అప్పుడు ఆ అబ్బాయి, నువ్వంటే నాకు ప్రాణమే, కానీ నీ క్యాస్ట్ వేరు, నా క్యాస్ట్ వేరు, నాన్నకి చెప్పాలంటే భయంగా ఉందన్నాడు. అరే నాది పెద్ద క్యాస్టు, నీది చిన్న క్యాస్టు, ప్రాబ్లం రావాలంటే నా ఇంట్లో రావాలి, నువ్వెందుకు భయపడుతున్నావు అని అన్నాను. మా నాన్నకి కులపిచ్చి ఎక్కువే, చాలా కష్టం అన్నాడు. ఎప్పుడో ఒకప్పుడు ఒప్పిస్తాలే, వెయిట్ చేయన్నాడు. ఆగాను. మెల్లిమెల్లిగా కాల్స్ తగ్గించాడు, రిప్లైలు ఇవ్వట్లేదు. వాడేమనుకుంటున్నాడో అర్థం అవ్వట్లేదు. నాకేంటో భయమేస్తుంది, నా జీవితం ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పింది ఆ అమ్మాయి. అప్పుడు నాకు అనిపించింది, నిజంగా బ్రేకప్స్ ఈ కులాల వల్ల కూడా అవుతాయేమో అని కదా. చూడండి ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది, ఇలా కూడా ఉంటాయేమో కదా. ఈ స్టోరీలో ఉందో కామెంట్లో చెప్పండి. తెలుసుగా మీ కామెంట్స్ నా అక్షరాలకు ఊపిరి. Thank you all. Me Naveen.